ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. వారం ప్రారంభం చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ పరిశ్రమ మరియు మీడియాతో అనుబంధించబడిన వ్యక్తులకి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులు మీ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆది శనివారాలు కొత్త పనులకి అనుకూలం. ఎవరి ఒత్తిడికి తప్పుదోవ పట్టకండి. అలసత్వం కారణంగా అసంపూర్ణంగా ఉన్న పనులు పూర్తి కావచ్చు. పిల్లలు మీ ఆదేశాలని పాటిస్తారు. వ్యక్తిగత సంబంధాల్లో తీవ్రత ఉంటుంది. సహోద్యోగుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ధన ప్రవాహం బాగానే ఉంటుంది. అయితే ఏదైనా ప్రాజెక్టు కొనసాగడానికి ముందు దానిలోని అన్ని అంశాలని తనిఖీ చేయండి. ప్రతికూల విషయాలు మీ వర్తమానాన్ని ప్రభావితం చేస్తాయి. వారం మధ్యలో మీరు కొన్ని అవమానకరమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. తండ్రితో గొడవలు రావచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వారి ఆహారం మరియు దినచర్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇంట్లో కొన్ని వస్తువులు పగలవచ్చు. మంగళ బుధవారాల్లో మనస్సు చంచలంగా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు, పదిహేడవ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.